భగవంతుడా.
చెప్పండి.
కన్స్యూమర్ కోర్టులో బ్రేక్ వైర్ తెగినందుకు అది మ్యానుఫ్యాక్చర్ చేసిన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టాను. కేసు నాకే ఫేవర్గా ఉంది. నేను ఎక్కడ గెలిచిపోతానని రౌడీలతో దారుణంగా కొట్టించి విసిరి పారేసిపోయారు. ఆ ఫ్యాక్టరీ ఓనర్ మీద ఈ కేసు పెట్టడానికి వచ్చాను.
ఏ ఫ్యాక్టరీ? ఓనర్ పేరేంటి?
Raghavendra ancillary unit, Subhash Nagar, mister Rajasekhar Naidu.
ఏంటండి చచ్చిన వాడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు?
చచ్చిపోయారా?
అవునండి, ఆయన ఎవరో హత్య చేశారు.
హత్య చేశారా?
అవును.
ఏమయ్యా, బాడీని తీసుకెళ్లే వాళ్ళు వచ్చారా లేదా?
వచ్చారు సార్.
వెళ్ళి పిలవయ్యా.
తొందరగా తొందరగా.
పొద్దున్న ఇక్కడ తాగుడేంటో?
కంప బ్రతికి సార్. రోజుకు నాలుగు శవాలను ఎక్కించి దించుతుంటాం. టానిక్ పడితేనే కానీ పని చేయలేం.
త్వరగా రండి.
వచ్చేస్తున్నావు.
నెమ్మదిగా
దించు దించు.
మీ పేర్లేంటి?
ఈ ఎరిగాడండి.
సూరిగాడండి.
సరే సరే, త్వరగా శవం చూసుకోండి సార్. వీళ్ళతో పాటు వెళ్ళి.
పద పద. హలో, అందరూ వెళ్ళారండి.
ఈ ఒక్క గెటప్పే వేయలేదనుకున్నా, అది వేయించారు.
రాస్కల్.
ఇదేంటి సార్ ఈజిప్ట్ మమ్మీలా కుచించుకుపోయింది? బాస్, జలగలతో చంపటం ఏ కంట్రీలోనైనా విన్నారా బాస్?
లేదు, ఇదే మొదటిసారి. దున్నపోతులతో కుమ్మించడం, నూనె బాండ్లీలో వేపటం ఇదే మొదటిసారి.
వెరైటీ వెరైటీగా హత్యలు చేస్తున్నాడు. వాడి కాన్సెప్ట్ అర్థం కావట్లేదు, కారణమో కనిపెట్టలేకపోతున్నాం కదా సార్.
దొరకకుండా పోతాడా? దొరికాడో వాడికి ఇటువంటి చావే.
బాస్ వెంట్రుక కాదు బాస్, ఎంత పెద్ద వెంట్రుకో చూడండి.
ఏంటి? ఏయ్,
మనం ఇన్ని రోజులుగా వెతుకుతోంది హంతకుణ్ణి కాదు, హంతకు రాల్ని.
గుడ్, అది జాగ్రత్తగా ఉంచు. ల్యాబ్కి పంపించి డిఎన్ఏ టెస్ట్ చేద్దాం.
ఏంటి బాస్ వెతుకుతున్నారు?
ఏదో ఒకటి రాసి పెట్టిపోతాడే.
అవును కదా బాస్, కనిపెట్టేశాను బాస్. ఈ హత్యకు వాడు పెట్టిన పేరేంటో తెలుసా? జీడిపప్పు పకోడి. జీడికోడి పపప్పు, డిజీపప్పు పడీకో, జీపప్పు డిపకో, పప్పు కోడి పచీడి. జీడిపప్పు పకోడి ఇక్కడ దొరుకును వంద గ్రాములు. సారీ సార్, ఇదేదో బోర్డు తాలూకు కొట్టు. చీ, కొట్టు తాలూకు బోర్డు. మిక్రిన జంబో.
ఆ రామో, ఏమైందిరా?
కేసు పెట్టాను. ఆచారి,
కూర్చో కూర్చో. ఆ దెబ్బలేమిట్రా?
ఓ కేసు విషయంలో ఎక్స్పర్ట్ వాళ్ళు రౌడీలతో కొట్టించారు.
నాతో ఒక్క మాట చెప్పుండొచ్చు కదా. పోనీ పోలీసులకైనా కంప్లైంట్ ఇచ్చావా లేదా?
ఇచ్చాను. వీరు
ఆ వీరు మన ఫ్రెండే, పేరు చిలకమర్తి సత్యనారాయణ. నువ్వు వినే ఉంటావే. టీవీ, పత్రిక, రేడియో ఇలా ఏవీ వదలకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. పజిల్ పోటీలు ఒక్కటి వదలరు.
వీరేనా? హలో,
ఇలా కూర్చోండి.
కూర్చోండి.
Good morning.
ఒక పత్రికలో జంబులు పోటీ పెట్టారు. అన్ని పదాలని కలగలుగుతారు, మనం సరైన పదాన్ని కనిపెట్టాలి. నేను అన్ని కాంబినేషన్స్ రాసి చూసి నేను కనిపెట్టలేకపోయాను. కొన్ని సంస్కృత పదాలు ఉన్నాయి, అందుకని.
సంస్కృతం చదువుకున్న వాళ్ళు ఎవరైనా తెలుసా అని అడిగారు. నువ్వు సంస్కృతంలో రైటు లెఫ్ట్ సెంటర్ మిస్ అవ్వకుండా యూటర్న్ చేసి వచ్చావు కదా, అందుకే నీ దగ్గర తీసుకొచ్చాను.
గెలిస్తే ఒక శాంసంగ్ కలర్ టీవీ ఫ్రీగా ఇస్తారు.
You don't worry, I will help you. అకుంపదం పంకుధం అంధకూపం కభీం కూపం కుపం కభం పాపం కభీకం పాపం కభీకం పాపం బీకం కుంభీపాకం మిక్కిణ జంభో మిజం కృణభో ఓం జంభో కృణభోమి కృణభూమిజం క్రిమి భోజనం. సంస్కృతమే.
ఇవన్నీ ఏంటి?
ఇవన్నీ పాపం చేసిన వాళ్ళకి నరకంలో విధించే శిక్షల యొక్క పేర్లు. అతి ముఖ్యమైనవి ఇరవై ఒక్క నరకాలు, మొత్తం ఎనభై నాలుగు లక్షలకు పైనే. గరుడ పురాణంలో వీటి గురించి వివరంగా వ్రాసింది.
వీటికి అర్థం ఏంటి?
నాన్న, ఓసారి గరుడ పురాణం తీసుకొస్తారా? చిన్నప్పుడు బామ్మ చెప్పడం వల్ల నాకు దీని గురించి తెలిసింది.
ఇందా.
అంధకూపం అంటే పాడుపడిన చీకటి గుహలోకి తీసుకెళ్లి జంతువుల ద్వారా చిత్రవత్ చేసి చంపటం. ద్రోహం చేసే వాళ్ళకి, హత్యలు చేసే వాళ్ళకి, తోటి ప్రాణుల్ని పట్టించుకునే వాళ్ళకి ఈ శిక్ష.
కుంభీ పాకం అంటే?
ఇది అందరికీ తెలిసినటువంటి శిక్షే. నూనె బాండ్లీలో పడేసి వేయించటం.
My God,
తమ యొక్క స్వార్థం కోసం జీవుల్ని హింసించే వాళ్ళకి విధించే శిక్ష.
మిక్రిన జంభో అంటే ఛీ, క్రిమి భోజనం అంటే?
ఇది ఒక విధమైన స్లో డెత్. రక్తాన్ని పీల్చే పురుగుల్ని వదిలి కరిపించటం.
స్వలాభం కోసం మనుషుల్ని క్రిమిలా పట్టుకు పీడించే వాళ్ళకి శిక్ష.
ఇందులో అన్ని పాపాలకి తగిన పనిష్మెంట్స్ ఉన్నాయి. రక్తఖండం, క్షారోదకం, అసితిపత్రం, రక్తపంకం. క్రిస్టియానిటీలో జడ్జిమెంట్ డే అని అంటారు కదా, అదే విధంగా ఇది మన వాళ్ళ కాన్సెప్ట్.
What mister Chilakamarthi, సందేహం తీరిందా? హ్యాపీయేగా?
Many thanks. మీ పుణ్యమా అంటూ నాకు ఫ్యాన్సీ కలర్ టీ దొరుకుతుంది.
Thanks రా.
వస్తానా?
అయ్యో తొక్కకండి, జలగలా ఉంది.
చలగ మన ఇంట్లోకి ఎలా వచ్చింది చెప్పమా?
ఆ మేము ఓ డొంకలు లాగుదామని వెళ్ళాం, అక్కడి జలగ అతుక్కుని వచ్చి ఉంటుంది. ఇప్పుడే తీసేస్తాను. ఇది స్ట్రైట్ గా వస్తోందో రివర్స్ లో వస్తోందో అర్థమే చావట్లేదే. ఓకే, మేము వెళ్ళొస్తాం.
రే.
వస్తా, నమస్కారం.
మరి మేము బయలుదేరతాం.
ఏమిటి వచ్చిన విషయం చెప్పకుండానే వెళ్తున్నారు?
రామం ఒంట్లో బాగాలేదు కదా.
పర్వాలేదు చెప్పండి. ఏమిటి
నందినికి కళ్యాణ ఘడియలు దగ్గరకు వస్తున్నాయి. సారెగా ఇవ్వడానికి గాజువాకలో మూడు వందల గజాలు చూసాం. అది రిజిస్ట్రేషన్ చేయాలి. నువ్వు కాస్త డాక్యుమెంట్స్ చూసి దగ్గరుండి రిజిస్టర్ చేస్తే కాస్త బాగుంటుంది.
ఇంతగా చెప్పాలా మీరు? రేపే చేయిస్తాను.
ఏమా, నీకు ఇంకెవ్వరూ దొరకలేదా?
ఏ
అట్నుంచి కోర్టుకు వెళ్ళొస్తాను.
తను రిజిస్టర్ ఆఫీస్ కూడా వచ్చి అడ్డదిడ్డగా రూల్స్ మాట్లాడతాడు.
నైవే కదే, రూల్స్ మాట్లాడడం వల్ల లంచం ఉండదు. లాయర్ ఫీజు ఎంత ఇచ్చినా తీసుకుంటాడు. వెళ్ళు.
సరే, నీ ఇష్టం.
ఇదిగో కూర్చో.
నేను రిజిస్టర్తో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేశాను. ఆయనకు ఐదు వేలు ఇస్తే చాలు, మిగతా వాళ్ళందరూ కలిపి ఓ పదిహేను వందలు పూర్తి చేద్దాం.
హలో, ఎవరండి మీరు? ఎందుకు రిజిస్టర్కి ఫైవ్ థౌసండ్? లీగల్గా మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి. అమ్మేదెవరు?
వీళ్ళే.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వండి. మదర్ డాక్యుమెంట్స్ ఉన్నాయిగా?
ఉన్నాయండి.
నేను చెప్పే ఫార్మాట్లో టైప్ చేయండి. నందిని, స్థలం ఖరీదులో ఎయిట్ పర్సెంట్ స్టాంప్ పేపర్ తీసుకోవాలి. ఎంత కొంటున్నావు?
ఎనిమిది లక్షల రూపాయలకి.
ఎనిమిది లక్షల? గాజువాకలో మూడు వందల గజాలు పన్నెండు లక్షలు కదా.
అరవకు రామో, నువ్వు చెప్పేది కరెక్టే. పన్నెండు లక్షల రూపాయలకైతే తొంభై ఆరు వేల రూపాయలకి స్టాంప్ పేపర్ కొనాలి. ఎక్కడ కొంటావు? ఎనిమిది లక్షల రూపాయలకి చేస్తున్నావు.
మిగిలిన నాలుగు లక్షలు బ్లాక్ మనీయా?
అకౌంట్ అరవకు.
బ్లాక్ మనీ ఉంచుకోవడం తప్పు. ఇండియా పైకి రాది ఈ బ్లాక్ మనీ వల్లే. ముందు ఆ నాలుగు లక్షల్ని లెక్కల్లో చూపించు. ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టు. వీరికి ఫుల్ అమౌంట్ చెక్కులో పే చేయి. తొంభై ఆరు వేల రూపాయలకి స్టాంప్ డ్యూటీ కట్టి తీరాలి.
అయ్యో మొదలెట్టాడు. నేనప్పుడే అన్నా అమ్మతో, ఏంటి లోకం తీరు తెలియని వాళ్ళ ఉన్నావు, అందరూ నువ్వు చెప్పినట్టే చేస్తున్నారా?
బాబు, రోజు ఈ ఆఫీస్లో వంద డాక్యుమెంట్లు రిజిస్టర్ అవుతున్నాయి, అన్ని అండర్ వాల్యూనే.
అందరూ ఇలాగే కొంటున్నారు, అమ్ముతున్నారు.
అందరూ చేస్తున్నారని తప్పు ఒప్పు కాదు నందిని. మనం చదువుకుని బాధ్యతారహితంగా నడుచుకోవచ్చా? గవర్నమెంట్ ని మోసం చేయడం తప్పు.
ఏమిటట గవర్నమెంట్? అన్నింటికి ట్యాక్స్ కడుతూనే ఉన్నాం, అందరూ అవస్థ పడుతూనే ఉన్నాం. కట్టే డబ్బంతా మన కిందే ఖర్చు అవుతోందా? ఎవరెవరి పాకెట్కో పోతుంది. ఈ మాత్రం కట్టడమే ఎక్కువ.
ఈ విధంగా మనం మోసం చేసి సమర్థించుకోకూడదు నందిని.
ఇప్పుడు నువ్వు చేస్తావా చేయవా?
సారీ నందిని, చట్టవిరుద్ధమైన పని చేయడానికి నా మనసు ఒప్పుకోదు.
ఎందుకు కొంచెం కూడా ప్రాక్టికల్గా ఉండనంటావు?
తప్పు చెయ్యటం, తప్పుని సమర్థించుకోవటం ప్రాక్టికలా నందిని?
డాక్యుమెంట్ టైప్ చేయనా వద్దా? త్వరగా చెప్పండి, ఇంతమంది వెయిట్ చేస్తున్నారు కదా.
నేను చెప్పిన అమౌంట్కే చేయండి సార్. ఈయన ఎప్పుడు అంతే, ఏదో ఒకటి రూల్స్ మాట్లాడుతూనే ఉంటారు.
ముందు క్యాష్ ఉండమ్మా.
తీసుకోండి.
చిన్న టాయిలెట్లోకి వెళ్ళి లెక్క పెట్టుకురా.
This is illegal. నువ్వు కూడా ఇలా చేయడం నాకు బాధగా ఉంది నందిని.
ఇక్కడ ఏమైనా బోఫాస్ కుంభకోణం జరుగుతోందా? ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నావు. వెళ్ళండి, వెళ్ళి ఆటోలో వెయిట్ చేయండి. సహాయానికి తీసుకొస్తే చంపుకు తింటున్నావు. అసలు తీసుకురాకుండా ఉండాల్సింది.